సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని కించపరుస్తూ అంబేద్కర్ గారి పేరు తీసుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని, ఈ దేశాన్ని కాపాడాలని పార్లమెంటు ప్రతిపక్ష నాయకుని హోదాలో పార్లమెంట్ ముందు ధర్నా చేస్తూ పార్లమెంట్లోకి ప్రవేశిస్తున్నటువంటి రాహుల్ గాంధీపై కొంతమంది మతోన్మాద బీజేపీ ఎంపీలు నెట్టేయడంతో ఒకరి మీద ఒకరు పడి దెబ్బలు తాకే పరిస్థితి ఏర్పడ్డది.
అంటే లోగో కనబడతలే మంచిగా.
అంటే పార్లమెంట్లో కూడా గుండాయిజం చేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు యావత్ భారతదేశం కాదు ప్రపంచం చూస్తుంది.
ఊసిపోతుంది, మైక్ ఊసిపోతుంది, కింద పడేస్తా. ఊసిపోతుంది.
ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష నాయకుల్ని పార్లమెంట్లోకి రానియకుండా అడ్డుపడి నెట్టేయడం ఇది ఎంతవరకు సమంజసమో యావత్ ప్రపంచానికి తెలుస్తున్న సందర్భంలో ఈ నేడు జరుగుతున్న పార్లమెంట్లో ఏదైతే మతోన్మాద పార్టీ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అమిత్ షా అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని కాదు అంబేద్కర్ను కించపరుస్తూ మాట్లాడిన వ్యాఖ్యలకు నిరసనగా మేమంతా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, వెంబడే అమిత్ షాను బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంశాఖ మంత్రి పదవి నుంచి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రతిపక్ష నాయకునిపై ఏ విధంగానైతే నెట్టేయడం జరిగిందో బీజేపీ నాయకులపై చట్టపరంగా చర్య తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.